Hey guys, welcome back to my YouTube channel Sowky Kaburlu. నా పేరైతే సౌజన్య. మొన్న సంక్రాంతికి గుడివాడలో ఒక ముగ్గుల పోటీలో నేనైతే పార్టిసిపేట్ చేశాను. సో వాసవి వనిత క్లబ్ వాళ్ళైతే ఈ ముగ్గుల పోటీ అనేది కండక్ట్ చేశారు. సో ఆ పోస్టర్ చూడంగానే నాకెందుకో నేను కూడా పార్టిసిపేట్ చేయాలి అనిపించింది. ఇప్పటి వరకు ఎప్పుడు కూడా నేను ఇలాంటి ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేసింది లేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. సో ఎందుకు ట్రై చేయకూడదు అన్నట్టు నేనైతే వెళ్ళాను. సో కాంపిటీషన్లో నాతో పాటు ఇంకొకళ్ళని తోడు తెచ్చుకోవచ్చు అన్నారు. సో నేనైతే మా ఇందు ఆంటీని తోడు తీసుకెళ్ళాను. ఆ పైన ఆర్ట్ అంతా నేను వేస్తే మ్యాక్సిమం కలరింగ్ అంతా ఆంటీయే ఫిల్ చేసి హెల్ప్ చేశారనమాట. సో మాకు ఇచ్చిన టైంలో ఇంకా మిగిలితే పక్కన ఈ చిన్న ముగ్గు కూడా వేసాము. సో నేనైతే ఒక మెసేజ్ ఓరియంటెడ్ ముగ్గు అనేది వేశానన్నమాట. సో నేను ఆ పోస్టర్లో చూసినప్పుడు కింద theme of the year humanity అని ఉంది, అందుకనే నేను ఈ థీమ్ అనేది సెలెక్ట్ చేసుకున్నాను. అక్కడ మ్యాక్సిమం అందరూ సంక్రాంతికి సంబంధించిన ముగ్గులే వేశారు. నా ముగ్గు చూసి ఇలా చాలా మంది వచ్చి ఫొటోస్ తీసుకున్నారు అండ్ వచ్చిన ప్రతి ఒక్కళ్ళు మెచ్చుకున్నారు. అండ్ అక్కడ చీఫ్ గెస్ట్ వచ్చేసి వెనిగళ్ల రాము గారు, గుడివాడ MLA అనమాట. సో ఆయన కూడా ఇలా వచ్చి నా ముగ్గు చూసి ఇంప్రెస్ అయ్యి పిలిచి మరీ నాతో ఫోటో తీయించుకున్నారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా జడ్జ్మెంట్ విషయానికి వస్తే మేబీ ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క పాయింట్ ఆఫ్ వ్యూ ఉండొచ్చు. ఇక్కడ వాళ్ళు మాత్రం ఓన్లీ సంక్రాంతికి వేసిన వాళ్ళనే కన్సిడర్ చేశారు. గివ్ జస్టిస్ టు ఉమెన్ అనేది థీమ్ ఓల్డే అవ్వచ్చు, కానీ ఎక్కడ ఆగుతున్నాయండి? ఆడపిల్ల మీద రేప్ కేసెస్ కానీ, యాసిడ్ అటాక్స్ కానీ, వాయిలెన్స్ కానీ, అబ్యూజెస్ కానీ ఎక్కడ ఆగుతున్నాయి? ఈనాటికి కూడా మన మొత్తం ప్రపంచంలో కాదు, మన మొత్తం దేశంలో కాదు, మన మొత్తం రాష్ట్రంలో కాదు, మన ఊరిలో కూడా అన్ని ఇలాంటివి జరుగుతున్నాయి. దీన్ని ఓల్డ్ అని ఎలా అంటారండి? నా పక్కన వాళ్ళు కూడా ఈ theme of the year humanity అనేది చూసి వాళ్ళు ఆ థీమ్ ఎంచుకున్నారంట. I don't know వీళ్ళు దీన్ని ఓల్డ్ అని ఎలా అంటారు అండ్ ఇలాంటి ముగ్గులు పోటీల్లో అలాంటివి వెయ్యరు అని ఎలా అంటారు నాకైతే తెలియదు. అండ్ ఇవన్నీ పక్కన పెడితే నాకు దక్కాల్సిన అప్రిసియేషన్ అయితే ఎంతో కొంత దక్కింది. ఎందుకంటే స్పెషల్గా నా ముగ్గులో ఒక మెసేజ్ ఉంది అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళు నా పేరు పిలిచి నాకు స్పెషల్గా గిఫ్ట్ ఇవ్వడం అనేది జరిగింది. అది ఒకందుకు హ్యాపీయే. అండ్ ఈ గిఫ్ట్ విషయం అది పక్కన పెడితే మా ముగ్గు దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని మెచ్చుకున్నారు. చాలా డిఫరెంట్ థీమ్ ఎంచుకున్నారు అండ్ ఒక మెసేజ్ ఇస్తున్నారు అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు మెచ్చుకున్నారు. మా మమ్మీ మా డాడీ చూడ్డానికి వచ్చినప్పుడు కూడా తెలిసిన వాళ్ళు వచ్చి మీ అమ్మాయి చాలా బాగా వేసిందని చెప్పి వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. సో మాకు గిఫ్ట్ రాకపోయినా అంత రికగ్నైజేషన్ అయితే నాకు వచ్చింది అని నాకు అనిపించింది. సో ఇదే నాకు చాలా ఆనందాన్ని ఇచ్చిందనమాట. సో ఇంకా మిగతా ముగ్గులన్నీ కూడా మీకైతే నేను చూపిస్తాను, చూసేయండి.